ఈ కెమెరా కదులుతున్న వస్తువుల్ని ఆటోమేటిక్ గా ట్రాక్ చేయదు మరియు ఫాలో చేయదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు మాన్యువల్ గా ఈ కెమెరాని కదపాల్సి ఉంటుంది, లేదా మీరు ప్రపంచంలో ఎక్కడి నుండైనా యూబాక్స్ యాప్ ద్వారా ఈ సెక్యూరిటీ కెమెరాని పాను టిల్ట్ యాంగిల్స్ తో రొటేట్ చేయవచ్చు, కంట్రోల్ చేయవచ్చు. ఈ four G solar outdoor security camera night టైంలో కూడా కలర్స్ తో కూడుకున్న వీడియోస్ ఫుటేజ్ మీకు ఇవ్వగలదు. సాధారణ కెమెరాల్లో బ్లాక్ అండ్ వైట్ గా వీడియోస్ కనిపిస్తే ఈ కెమెరాలో నైట్ టైంలో కూడా వీడియోస్ కలర్స్ లో రికార్డ్ అవుతాయి. Night vision range twenty meters వరకు ఇది నైట్ టైంలో రికార్డ్ చేస్తుంది స్పష్టంగా. Video quality capture resolution one two nine six pixels తో మీకు వీడియోస్ ని ఫుటేజ్ ని ఇస్తుంది. Four built in upgraded infrared L E Ds ఉంటాయి. ఈ సెక్యూరిటీ కెమెరాలో ముందుగానే అమర్చబడిన నాలుగు స్పెషల్ ఇన్ఫ్రారెడ్ ఎల్ఈడిస్ ఉంటాయి. ఈ సెక్యూరిటీ కెమెరాలో ఇన్బిల్ట్ గా నాలుగు ఇన్ఫ్రారెడ్ ఎల్ఈడిస్ ఉండడం వల్ల కంప్లీట్ డార్క్నెస్ లో కూడా, పూర్తి చీకట్లో కూడా కలర్స్ తో కూడుకున్న ఫుటేజ్ మీకు ఇస్తుంది.